మనం ఇప్పుడు హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి మొన్న ఏదైతే పోయిన ఆదివారం అత్యంత ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదం చోటు చేసుకుందో గుల్జార్ హౌస్ దగ్గర ఉన్నాం. అసలు ఇక్కడ ఈ హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అత్యంత ఘోరమైన అగ్ని ప్రమాదం అంటే మొట్టమొదటిసారిగా చోటు చేసుకున్నటువంటి ఆ గుల్జార్ హౌస్ సమీపంలో అంటే ఇంత పెద్ద తీవ్ర నష్టం అంటే ఇంత తీవ్ర నష్టం, ఇంత తీవ్రంగా ప్రాణ నష్టం జరిగినటువంటి సంఘటన ఏది జరగని నేపథ్యంలో మనం అదే ప్రదేశానికి ఇప్పుడు వచ్చినామంటే అసలు ఇక్కడ ఎందుకు ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, ఎంత ఒక అదేంటే భవన అగ్ని ప్రమాదంలో 17 మంది ఆ ప్రాణాలు కోల్పోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు అంటే అక్కడ ఆ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయిన వారంతా కూడా మంటల్లో కాలిపోయి చనిపోయిన వారి కంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఫైర్ యాక్సిడెంట్ ద్వారా వచ్చినటువంటి దట్టమైన పొగ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడం ద్వారా దానివల్ల జరిగినటువంటి డ్యామేజ్లో కూడా ఎక్కువ మంది అంటే ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ ఓల్డ్ సిటీ అంటేనే ముఖ్యంగా మనకు గుర్తుకొచ్చే షాపింగ్ కాంప్లెక్స్, ఇక్కడ ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా పర్యాటకుల రంగంతో అంటే పర్యాటకులతో ఇక్కడ కిక్కిరిసిపోయే ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నివాసాల్లో కింద ఉన్నటువంటి షటర్లనే వాళ్ళు ఇటు వ్యాపార కేంద్రాలుగా కూడా ఉపయోగించుకుంటారు. దాంట్లో నుంచే వాళ్ళు పైనకి వెళ్ళేందుకు కూడా ఆ మార్గాలు సృష్టించుకొని అక్కడ పైన అంటే కింది ఫ్లోర్లో వ్యాపారాలు నిర్వహించుకుంటూనే పైన ఫ్లోర్లో వారు నివాసం ఏర్పాటు చేసుకుంటారు. అదే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి గుల్జార్ హౌస్లో కూడా కింద షటర్లో మొత్తం కూడా ఇటు వ్యాపార కేంద్రాలుగా ఇటు పైన వారు నివాసం ఉండేందుకు ఏర్పరచుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ నుండే వారికి ఒక చిన్న దారి, ఇక్కడ మనం చూస్తున్నట్టు విజువల్లో ఆ ఏదైతే ఆ షటర్ ఏదైతే కాలిపోయిన కనబడుతుందో దాని నుండే పైనకు వెళ్ళాల్సినటువంటి మార్గం ఉంటుంది. అక్కడ నుంచే మెట్లు ఉంటాయి. ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి సముదాయాలు అంటే కింద ఆ ఏసీలు అంటే ఇప్పుడు కింద షాపింగ్ మాల్లో ఏసీలు కావాలి, పైన ఉన్న హౌస్లో కూడా ఏసీలు కావాలి. ఆ అన్ని ఏసీలకు సంబంధించి ఒకటే ఒక అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ అంటే ఈ ఎలక్ట్రిసిటీ ఆ కనెక్షన్లు కూడా ఇక్కడ నుండే ఉండడం, ఆ ఏసీల పైన హెవీ లోడ్ పట్టిన ఇటు వేసవి కాలం కావడంతో అక్కడ ఉన్నటువంటి ఏసీల పైన హెవీ లోడ్ పడడం వల్ల షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా ఇటు అధికారులు చెప్పినప్పటికీ కూడా ఇటు అంటే తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం అని అనడం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సందుల్లో ఇక్కడికి అంబులెన్స్లు రావడం కానీ ఫైర్కి సంబంధించినటువంటి రావడం కానీ చాలా కష్టమైనటువంటి కష్టతరంగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి చిన్న సందు ఇక్కడ పైనకు వెళ్ళాలన్నా పైన ఉన్న వాళ్ళు కిందికి రావాలన్నా చాలా కష్టతరంతో అంటే కిందికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి నివాసాల్లో నుండి వాళ్ళ రూమ్స్లో నుండి ఇక్కడికి పైనకు వచ్చేందుకు తీవ్రమైనటువంటి ఇబ్బంది అక్కడ ఏర్పరచుకున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కిందికి వచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు విఫలమవడం, అక్కడ ఉన్నటువంటి మంటల ద్వారా వచ్చినటువంటి పొగ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి కూడా చాలామంది మరణించి ఉంటారంటూ కూడా ఇటు ఇక్కడ వైద్యులు కూడా భావిస్తున్నటువంటి సంబంధం. అంటే ఏదైతే గతంలో గత నెల రోజుల క్రితం ఇటు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన కుమారుడు కూడా మార్క్ శంకర్ పవనోవిచ్ కూడా తను చదువుతున్నటువంటి సింగపూర్లో చదువుతున్నటువంటి ఒక పాఠశాలలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళడం ద్వారా తీవ్రంగా అనారోగ్య సమస్యల్ని కూడా ఎదుర్కొన్నాడు. అతనికి ఇప్పటికీ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. ఆ పొగ ఏదైతే ఉందో ఆ పొగ ఏదైతే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా ఏర్పడతాయి కాబట్టి దానివల్ల కూడా ఇందులో ఏదైతే ఈ గుల్జార్ హౌస్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో కూడా ఆ గుల్జార్ అక్కడ వాళ్ళు కిందికి రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. కిందికి రాలేకపోయారు. అంత హైట్ నుండి కిందికి వద్దామన్నా కూడా దట్టమైన పొగ మొత్తం ఏదైతే బిల్డింగ్ మొత్తం కమ్ముకోవడంతో ఆ బిల్డింగ్లో నుండి బయటకు వచ్చేందుకు తీవ్రమైనటువంటి ఇబ్బంది అయిన నేపథ్యంలో చాలామంది ఇటు కాలిన గాయాల కన్నా పొగ వెళ్ళడం వల్ల ఆ ఊపిరి ఆడక, ఆ ఊపిరితిత్తులకు పొగ వెళ్ళడం ద్వారా ఊపిరి ఆడక కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో, ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇటు ఫైర్ సిబ్బంది కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ముందుగా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఆ ప్రికాషన్స్ ఏవి తీసుకోకపోవడము, ఇక్కడ ఉన్నటువంటి ఏసీలు నిర్వహించే ఏసీలు కానీ ఇక్కడ ఏదైతే కాంప్లెక్స్ ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్ ఉందో దానికి ఫైర్ సిబ్బంది కానీ కంపల్సరీగా రెగ్యులర్గా చెకప్ చేస్తూ ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇన్ కానీ అవుట్ కానీ బయటకు వెళ్ళేందుకు ఎటువంటి పరిస్థితి ఉంది, ఒకవేళ అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తప్పించుకునే అవకాశాలు ఎంతగా మెరుగ్గా ఉన్నాయి లేదా అన్న విషయాలపైన కూడా ఇటు ఫైర్ సిబ్బంది కానీ అటు మున్సిపల్కి సంబంధించినటువంటి సిబ్బంది కానీ తరచుగా ఇటు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు కూడా వాటిని చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ కమర్షియల్ ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు వెంటనే బయటపడేందుకు కానీ ఫైర్ సిబ్బంది వచ్చేందుకు కానీ ఇటు అంబులెన్స్ వచ్చేందుకు కానీ అన్ని రకాల మార్గాలు ఉండేలా చూసుకోవాలి. అట్లా చూసుకోనట్టయితే కూడా ఇటువంటి ప్రమాదాలను కూడా మనం చూడగలుగుతాం. ఇది చాలా దురదృష్టకరమైన ఘటన అయినప్పటికీ కూడా ఇక్కడ ఫైర్ సిబ్బంది వచ్చేందుకు, ఇక్కడ మంటల అదుపులో తీసుకొచ్చేందుకు కూడా, దాంతోపాటు అక్కడ లోపలికి వెళ్లేందుకు కూడా తీవ్రమైనటువంటి అదే చాలా క్లిష్టమైన పరిస్థితి ఏర్పడింది. అక్కడ లోపలికి అధికారులు వెళ్లేందుకు కూడా కష్టమైన పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఈ ప్రమాదం జరిగి ఈ ప్రమాదంలో ఇంతమంది మరణించి ఉండవచ్చు అంటూ కూడా ఇటు అధికారులు భావిస్తున్నటువంటి నేపథ్యం. అంటే ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ జరగకూడదంటే ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఫైర్ సిబ్బంది కానీ ఇటు అగ్నిమాపక సిబ్బందితో పాటు అటు జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులు కూడా పర్మిషన్లు ఇచ్చేటప్పుడు కూడా ఈ కమర్షియల్ కాంప్లెక్స్లో పర్మిషన్లు ఇచ్చే సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి అగ్నికి సంబంధించి అంటే ఏదైతే ఫైర్ సేఫ్టీస్, ఫైర్ ప్రికాషన్స్ అన్నీ పాటిస్తున్నారా భవన యజమానులు, ఇక్కడ వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు కూడా ఏదైతే ఫైర్ జరిగినప్పుడు దానిలో నుండి బయటకు పడేందుకు కూడా మార్గాల్ని చేయాలి. ఇటు ఫైర్ జరిగినప్పుడు కూడా ఫైర్ సేఫ్టీ అలారమ్స్ లాంటివి కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి ఏదైతే ఈ కమర్షియల్ కాంప్లెక్స్ బిల్డింగ్స్, కమర్షియల్ భవనాలకు మాత్రమే పర్మిషన్లు ఇవ్వాలి. అక్కడ కమర్షియల్ వ్యాపారాలు నిర్మించుకునేందుకు పర్మిషన్స్ ఇవ్వాలి. దాంతోపాటు ఏదైతే కమర్షియల్గా వ్యాపారాలు నిర్వహిస్తున్న భవనంలో నివాసించకుండా చూసుకోవాలి. అంటే నివాసాలు ఏదైతే కమర్షియల్ సంబంధించినటువంటి ఒకే చోట ఉన్నా కూడా దానివల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కూడా వాళ్ళు బయటపడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కనుక వీటన్నిటిపైన కూడా ఇటు అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలంటూ ఇటు నిపుణులు కానీ దానిపైన ఏదైతే ఆ మేధావులు కానీ సూచిస్తున్నట్టు పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ శ్రీకాంత్తో జగన్, ఓల్డ్ సిటీ నుండి.